నమస్కారం. నాకు ఈ మధ్య ఒక ఉత్తరం దొరికింది. అది అమెరికాకు పదహారవ అధ్యక్షుడైన abraham lincoln తన కుమారుడికి చదువు చెప్పే ఉపాధ్యాయుడికి రాసిన ఉత్తరం. తన కుమారుడి గురించి రాసిన ఉత్తరమే అయినా కూడా ఆ దార్శనికుడి దృష్టిలో భవిష్యత్ తరాలను మనము ఎలా తయారు చేసుకోవాలి, యువతరానికి మనం ఏమేమి నేర్పించుకోవాలి అని ఆయన అనేక విషయాలు చెబుతూ వచ్చారు. తన కుమారుడి కోసం రాసిందే అయినా అది అక్కడికే పరిమితం కాలేదు. అసలు ప్రపంచంలో యువతను మనం ఎట్లా పరిరక్షించుకోవాలి, వాళ్లను ఎట్లా ఎదగనివ్వాలి, మనం వాళ్లను ఎలా తయారు చేసుకోనివ్వాలి అనే విషయాలు అందులో ఉన్నాయి. ఈ ఉత్తరాన్ని ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆ ఉత్తరం తనకు రాసిందే అన్నట్టుగా దాన్ని అంత సీరియస్గా తీసుకొని ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. అందువల్ల ఈ ఉత్తరం మీకు చదివి వినిపించాలని అనిపించింది. abraham lincoln రాసిన ఉత్తరం, తన కుమారుడికి చదువు చెప్పే ఉపాధ్యాయుడికి రాసిన ఉత్తరం ఇలా ఉంది. అది నేను చదివి మీకు వినిపిస్తున్నాను. గౌరవనీయ ఉపాధ్యాయుడా, ఈ భూమి మీది మనుషులందరూ న్యాయమైన వాళ్ళు కాదు, నిజమైన వాళ్ళు కాదు. ఈ విషయాలు మా అబ్బాయి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మీరు మా వాడికి ఇవి నేర్పించాలి. ఈ భూమి మీది మనుషులందరూ న్యాయమైన వాళ్ళు కాదు, నిజమైన వాళ్ళు కాదు. ఈ విషయాలు మా అబ్బాయికి ఖచ్చితంగా మీరు నేర్పించాలి. ప్రతి ఉత్తముడికి ఒక నీచుడున్నాడు. ప్రతి స్వార్థ రాజకీయ నాయకుడికి అంకిత భావంతో పనిచేసే ఒక నాయకుడున్నాడు. ప్రతి శత్రువుకి మనకు ఒక మిత్రుడున్నాడు. లేదా లేని దాని గురించి దిగులు పడే గుణాన్ని మా అబ్బాయిలోంచి పారద్రోలండి. వీలైతే నిశ్శబ్దంగా నవ్వుకోగల రహస్యాన్ని వాడి గుప్పిట్లో పెట్టండి. నిశ్శబ్దంగా నవ్వుకోగల రహస్యాన్ని వాడి గుప్పిట్లో పెట్టండి. తనకు కొన్ని విషయాలు చిన్నతనంలోనే తెలియాలి. తనకు కొన్ని విషయాలు చిన్నతనంలోనే తెలియాలి. అల్లరి చిల్లర కబుర్లు ఆసక్తి కలిగిస్తాయి, కానీ వాడికి పుస్తకాల మత్తు మహత్తు ఏమిటన్నది అర్థం చేయించండి. పుస్తకాల మత్తు మహత్తు ఏమిటన్నది వాడికి అర్థం చేయించండి. అలాగే ఆకాశంలోని పక్షులు, తేనెటీగలు, పచ్చటి కొండల అనంత రహస్యాలను అన్వేషించటానికి వీలైనంత ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పండి. ఆకాశంలోని పక్షులు, తేనెటీగలు, పచ్చటి కొండల అనంత రహస్యాలను అన్వేషించటానికి వీలైనంత ఎక్కువ సమయం కేటాయించాలని చెప్పండి. మోసం చేయటం కంటే మోసం చేయటం కంటే ఫెయిల్ కావటమే గౌరవప్రదమైన అంశమని పాఠశాలలో పిల్లలకు మీరు తప్పక బోధించాలి. మోసం చేయటం కంటే ఫెయిల్ కావటమే గౌరవప్రదమైన అంశమని మీరు పాఠశాలలోని పిల్లలందరికీ తప్పక బోధించాలి. ఇతరులు తప్పు పడుతున్నారని కాకుండా తన ఆలోచనలపై తనకు దృఢమైన విశ్వాసం ఉంచుకోవటం మంచిదని చెప్పండి. తన ఆలోచనలపై తనకు దృఢమైన విశ్వాసం ఉంచుకోవటం మంచిదని చెప్పండి. మర్యాదస్తులతో మర్యాదగా, మొండివాళ్లతో మొండిగా మసలుకోవాలన్నది నేర్పించండి. వీలైతే మా అబ్బాయికి ఇంకా ఈ జ్ఞానం కూడా పంచండి. అందరూ వెళుతున్నారు కాబట్టి మనము ఆ దారిలోనే పరుగెత్తుదామన్న గొర్రెదాటు పద్ధతిని అనుసరించకుండా నిగ్రహించుకునేట్లు చేయండి. ఎవరేది చెప్పినా వినగలిగే ఓపికను మా కుర్రవాడిలో పెంపొందించండి. అయితే సత్యాసత్యాలను నిగ్గు తేల్చుకుని అసలైన దాన్ని మాత్రమే స్వీకరించాలని నేర్పించండి. సత్యాసత్యాలను నిగ్గు తేల్చుకుని అసలైన దాన్ని మాత్రమే స్వీకరించాలని నేర్పించండి. మీకు సాధ్యమైతే ఈ కింది మెళుకువలు కూడా నేర్పించండి దయచేసి. దుఃఖంలో నవ్వాలని, కన్నీళ్లు వస్తే సిగ్గుపడాల్సింది ఏమీ లేదని, కన్నీళ్లు వస్తే సిగ్గుపడాల్సింది ఏమీ లేదని దుఃఖంలో నవ్వాలని, ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేసేవాడిని పరిహసించాలని, అలాగే ప్రతి చిన్న పనిని అమితంగా పొగిడేవాడి గూర్చి జాగ్రత్తగా మసులుకోవాలని బోధించండి. తన కండను మెదడును అత్యంత ఎక్కువ ధర చెల్లించేవాడికి అవసరమైతే అమ్ముకోవచ్చు. తన కండకు తన మెదడుకు అత్యంత ఎక్కువ ధర, అత్యంత అధిక ధర చెల్లించేవాడికి అవసరమైతే అమ్ముకోవచ్చు. కానీ మనసును అంతరాత్మను ఎప్పుడు ఎక్కడ వెల నిర్ణయించకూడదని, మనసుకు అంతరాత్మకు ఎప్పుడు ఎక్కడ వెల నిర్ణయించకూడదని, ఆ పరిస్థితి అసలు తెచ్చుకోనే తెచ్చుకోకూడదని బాగా అర్థమయ్యేట్టు చెప్పండి. పనికి మాలిన అరుపులకు చెవి ఒగ్గకూడదని, పనికి మాలిన అరుపులకు చెవి ఒగ్గకూడదని, తను సత్యమని బలీయంగా నమ్మిన దానికోసం ఎదురొడ్డి పోరాడాలని చెప్పండి. మా అబ్బాయితో కాస్త సున్నితంగానే వ్యవహరించండి. మా అబ్బాయితో కాస్త సున్నితంగానే వ్యవహరించండి, కానీ మరీ ముద్దు చేయకండి. ఎందుకంటే ఉక్కు దృఢత్వం తెలిసేది అగ్ని పరీక్షకు గురైనప్పుడే. ఉక్కు దృఢత్వం తెలిసేది అగ్ని పరీక్షకు గురైనప్పుడే కదా. ధైర్యంగా ఉండగలిగే సహనం తనకు కావాలి. ధైర్యంగా ఉండగలిగే సహనం తనకు కావాలి. అయితే అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు తన అసహనాన్ని ప్రదర్శించే ధైర్యం కూడా తనకు ఉండాలి. అవసరమైనప్పుడు తన అసహనాన్ని ప్రదర్శించే ధైర్యం కూడా తనకు ఉండాలి. ఎల్లవేళలా తన మీద తనకు అచంచలమైన విశ్వాసం ఉండేలా తీర్చిదిద్దండి. ఎల్లవేళలా తన మీద తనకు అచంచలమైన విశ్వాసం ఉండేలా తీర్చిదిద్దండి. అప్పుడే ఆ వయసు పిల్లలకు అప్పుడే ఆ వయసు పిల్లలకు మానవ జాతి మీద ఎనలేని విశ్వాసం ఏర్పడుతుంది. అప్పుడే ఆ వయసు పిల్లలకు మానవ జాతి మీద ఎనలేని విశ్వాసం ఏర్పడుతుంది. నాకు తెలుసు ఇవన్నీ చిన్న కోరికలేమీ కావు. నాకు తెలుసు ఇవన్నీ చిన్న కోరికలేమీ కావు, చాలా పెద్ద కోరికలే. కానీ ప్రయత్నించి చూడండి. ముద్దులొలికే నా బంగారు తండ్రి కోసం ఇందులో మీరు ఏమేమి చేయగలరో ప్రయత్నించి చూడండి. మీ ప్రయత్నం సఫలమైతే మీ ప్రయత్నం సఫలమైతే ఆ ఫలితం నా కుమారుడొక్కడికే కాదు, మొత్తం కొన్ని తరాలకు అందించిన వారవుతారు. దయచేసి ఆలోచించండి. మీ ప్రయత్నం సఫలమైతే ఆ ఫలితం నా కుమారుడొక్కడికే కాదు, మొత్తం కొన్ని తరాలకు అందించిన వారవుతారు. అందువల్ల దయచేసి ఆలోచించి చూడండి. మీ Abraham Lincoln, father of Tad Lincoln, parent. ఈ విధంగా abraham lincoln తన కుమారుడికి చదువు చెప్పే ఉపాధ్యాయుడికి ఉత్తరం రాశారు. మనకు తెలుసు కదా, abraham lincoln పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది వందల తొమ్మిది నుండి పదిహేను ఏప్రిల్ పద్దెనిమిది వందల అరవై ఐదు మధ్యకాలంలో జీవించిన వారు. అమెరికాకు పదహారవ అధ్యక్షులు. చాలా కాలం గడిచిపోయింది, కానీ అందులో ఆయన చూపిన మార్గం ఇప్పటికీ కూడా అనుసరణీయమే. ఉపాధ్యాయులందరూ వీటిని పరిగణలోకి తీసుకొని ఇప్పటికీ వారి పిల్లలకు ఈ విషయాలు బోధించాల్సిన అవసరం ఉంది అని నాకు అనిపించింది. అందుకే ఈ ఉత్తరం మీకు చదివి వినిపించాలని ఈరోజు ఈ ప్రయత్నం చేశాను. Thank you for patient listening. ప్రస్తుతానికి సెలవు.